అనుకోని ఆరోగ్య సమస్యలు మన జీవితంలో ఎప్పుడు వస్తాయో మనకు తెలీదు. ఇలాంటి సమయంలో కుటుంబాన్ని ఆర్థికంగా కాపాడటానికి సరైన ఆరోగ్య బీమా చాలా ముఖ్యం. స్టార్ హెల్త్ నుంచి వచ్చిన స్టార్ కాంప్రిహెన్సివ్ పాలసీ మీ కుటుంబానికి సంపూర్ణ ఆరోగ్య భద్రతను అందిస్తుంది. ఈ పాలసీలో ముఖ్యమైన ఫీచర్స్: హాస్పిటల్లో రూమ్ రెంట్ పరిమితి లేదు. హాస్పిటల్కు వెళ్లే ముందు అయ్యే ఖర్చులు, వచ్చిన తర్వాత అయ్యే ఖర్చులు కవర్ అవుతాయి. డే కేర్ ట్రీట్మెంట్లు కవర్ అవుతాయి. పాలసీలోని మొత్తం బీమా పూర్తిగా వాడినా ఆటోమాటిక్గా మళ్లీ రెస్టోర్ అవుతుంది. మేటర్నిటీ మరియు పిల్లలకు వచ్చే ఆరోగ్య ఖర్చులు కవర్ అవుతాయి. పద్నాలుగు వేలు పైగా హాస్పిటల్స్లో క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది. ప్రతి సంవత్సరం ఉచిత హెల్త్ చెకప్ చేసుకోవచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు పాలసీ తీసుకోవచ్చు. సెక్షన్ ఎయిటీ డి ప్రకారం ట్యాక్స్ ప్రయోజనం కూడా ఉంది. ఈ పాలసీకి సంబంధించిన మరిన్ని వివరాలకు కనిపిస్తున్న మొబైల్ నంబర్కు వెంటనే కాల్ చేయండి.